భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఫలితంగానే స్వేచ్ఛ, సౌభ్రతృత్వం, సమానత్వం అమలవుతుందని జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ అన్నారు. Y S R Congress party S C cell నగర అధ్యక్షులు పసుమర్తి గోపీచంద్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకుని వైసీపీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఏం జరగట్లేదు. రవాణా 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 రవాణా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అమలు కావడం లేదని, లోకేష్ రెడ్‌బుక్ రాజ్యాంగం అమలవుతుందని ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు అన్నారు. వాస్తవాలను మాట్లాడే ప్రతిపక్షాల గొంతును నొక్కుతూ అక్రమ కేసులు బనాయించి కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని విమర్శించారు. ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టి హింసించినా భయపడేది లేదని, రాజ్యాంగ హక్కు అయిన న్యాయం, ధర్మం వైపు ప్రజలు నిలబడతారని అన్నారు. కార్యక్రమంలో వైసీపీ నగర అధ్యక్షులు కటారి శంకర్, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదన్న, బొట్ల సుబ్బారావు, రాము, బడుగు ఇందిరా, మీరావళి తదితరులు పాల్గొన్నారు.
కానీ అటు ఇటు నుంచి.
అంబేద్కర్ గారు ఎంతో చదువు చదువుకొని ఎన్ని ఊర్లో తిరగని ఊర్లు కూడా తిరిగి చదువుకొని కష్టపడి ఇట రాజ్యాంగాన్ని తీసుకొచ్చి తీసుకొచ్చి కులము మతాలు అన్నిటికీ మహిళలకు కానివ్వండి అన్నిటికీ ఒక రాజ్యాంగం చట్ట ప్రకారంగా రాసి ఈరోజు మనకి గుర్తుండేటట్టు చేసింది మన అంబేద్కర్ గారు. శాశ్వతంగా మనం ఈరోజు గుర్తుపెట్టుకొని మనం ప్రతిసారి ఆయన వర్ధంతికి కానివ్వండి, జయంతికి కానివ్వండి, ఏదైనా కానీ మనం పూలదండలు వేసుకొని గుర్తు తీసుకొచ్చుకుంటున్నామంటే అంబేద్కర్ చేసిన కష్టాలని మనం కూడా అంబేద్కర్ ఏ విధంగా చేశాడో అదే విధంగా మనం కూడా అందరం అంబేద్కర్ లాగా పోరాటం చేసి మనం అదే బాటలో నడుద్దామని అందరికీ ఒకసారి మరొకసారి చెప్.
భారతదేశంలో అన్ని రకాల మతాలు, అన్ని రకాల సంస్కృతులు కలిసిన ఈ భారతదేశాన్ని ఏకతాటిపై నడిపిస్తున్న రాజ్యాంగాన్ని రచించిన మహానుభావుడికి ఇవాళ ఘనంగా నివాళులర్పించుకోవడం కోసం ఈరోజు పార్టీ ఆఫీసులో మా వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో సమావేశం అవ్వడం జరిగింది. అంబేద్కర్ గారు పేదవాళ్ళందరినీ కూడా అంటరానితనాన్ని, పేదరికాన్ని రూపుమాపి సమసమాజం దిశగా ఆయన చూపిన బాటలో మేమందరం కూడా మా పార్టీ కూడా ఆయన ఆశయాలకు అనుసరించి ముందుకు నడుస్తామని తెలియజేస్తా ఉన్నాం. అయితే ఈనాడు రాష్ట్రంలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కాకుండా లోకేష్ రచించిన రెడ్‌బుక్ రాజ్యాంగం నడుస్తున్న దానికి మనం దురదృష్టంగా భావించాలి.
కాని వాళ్ళని, ప్రతిపక్ష పార్టీల్ని అనవసరపు కేసులు పెట్టి కావాలని వేధించే ప్రక్రియ, వాళ్ళ ఫెయిల్యూర్స్ని, వాళ్ళ అపజయాల్ని, వాళ్ళ సంక్షేమ ఏవైతే మాటలు ఇచ్చారో అవి నెరవేర్చలేక పక్కదారి పట్టించడం కోసం రోజు ఒక కొత్త సమస్యను తీసుకొచ్చి ముందు ఒక కేసు కడతారు. అంటే బురదేస్తే కడుక్కోవడం యువతల పని అయింది కాబట్టి ఒక బురదేస్తే ముందు ఆ శుభ్రం చేసుకునే దేశంలో యువతల వాళ్ళు ఉంటాం కాబట్టి వాళ్ళ పనులు వాళ్ళు చక్కదిద్దుకోవచ్చని ఆలోచన చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అని చెప్పి కోర్టులో మాట్లాడాడు. ఇవాళ మీరు చూస్తూ ఉంటే దొరుకుతున్న బియ్యం అంతా ఎవరి, ఎమ్మెల్యేల పర్సంటేజ్ ఎంత ఈ రాష్ట్రంలో? ఇది అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కూడా తెలుసు, ప్రజానీకానికి అందరికీ తెలుసు. ఈ విషయాన్ని పక్కదారి పట్టిస్తూ వాళ్ళు ఏదో నీతిగా ఉన్నారు, ఇంకా ఎవరో తప్పులు చేస్తున్నారని చెప్పడం అనేది ఆరు నెలలైనా కూడా ఏది విచారణలో ఏ తేలినప్పటికీ తప్పుడు కేసులతోటి ఒక రెడ్ బుక్ రాజ్యాంగాన్ని రచిస్తున్నారు. దీన్ని మానుకోవాలని, దాన్ని అంబేద్కర్ రాజ్యాంగంలోనే మనం అందరం ఉంటాం, చట్టాలు ఉంటాయి, ఇవన్నీ మీరు పెట్టే కేసులు ఎక్కువ కాలం చెల్లవని తెలియజేస్తూ అంబేద్కర్ గారికి మరొకసారి ఘనంగా నివాళులర్పించుకుంటూ సెలవు తీసుకుంటాం.
గారు ఒక కులానికో ఒక మతానికో సంబంధించిన వ్యక్తి కాదు, అన్ని వర్గాల వారికి న్యాయం చేసినటువంటి వారు. ఈరోజు మనం స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే మనకి రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు కలుగజేసినటువంటి మహానుభావులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఎన్నో కష్టాల నుంచి తాడిత పీడిత వర్గాల అందరి యొక్క బాగు కోసం శ్రమించి ముఖ్యంగా వెనుకబడి వర్గాల వారికి కూడా రాజ్యాంగంలో వారికి కావాల్సినటువంటి అన్నీ కూడా పొందుపరిచినటువంటి మహానుభావులు. ఓటు హక్కు బ్రిటిష్ వాళ్ళతో పోరాడి మీకేం కావాలంటే నా ప్రజలు ఓటు వేసుకునే హక్కు కావాలని ఆనాడు డిమాండ్ చేసి మనందరికీ కూడా ఓటు హక్కు కలిగించినట్టు వాళ్ళు. స్త్రీలకు సమాన హక్కులు కావాలని మొట్టమొదట పోరాడిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ మహానుభావుడు మన దేశానికి చేసినట్టు ఇచ్చినటువంటి రాజ్యాంగం ఎప్పుడు కూడా అమలు చేయాలని కోరుకుంటూ.
అదేవిధంగా అణగారిన వర్గాలను కూడా సమానంగా సమాజంలో సమానంగా చూసే విధంగా రాజకీయంగా కానీ మరి రాజకీయంగా, ఉద్యోగం పరంగా, విద్యాపరంగా అందరినీ కూడా సమానంగా చూడాలనే విధంగా వారందరికీ రిజర్వేషన్ కల్పించి ఈరోజు మరి మరి అణగారిన వర్గాలైన దళితులైనటువంటి ఈ పొజిషన్లో ఉన్నారంటే కేవలం అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం. మరి అటువంటి అంబేద్కర్ గారి ఆశయాలను మనందరం ఆదర్శంగా తీసుకొని రాబోయే కాలంలో మరి వైఎస్ఆర్సీపీ దాంట్లో కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చూసాం, ఆయన ఐదేళ్ల పాలనలో కూడా ముఖ్యంగా దళితుల్ని, బీసీలని మరి రాజకీయంగా ఎంతో అవకాశం ఇచ్చి వాళ్ళని కూడా రాజ్యాంగంలో అవకాశం కల్పించారు. అటువంటి మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనందరం అండగా నిలబడాలని ఈ సందర్భంగా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి ఆయన్ని నివా నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా వచ్చిన ప్రతి ఒక్కరికి, పెద్దలకి అందరికీ నమస్కారం.